ఇక అనంతపురం జిల్లా నార్పలలో సూపర్ జీఎస్టీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మండల కేంద్రంలో ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు శ్రావణి పాల్గొన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకు సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ ద్వారా ఎంతో మేలు జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. పద్దెనిమిది శాతం ఉన్నటువంటి జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించారని ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు.
ఏంటి ఇక్కడ ఇన్ఛార్జ్ ఏంటి, ఎలా ఉంది ఇక్కడ మెడికల్ దాంట్లో మెడికల్ ఎలా ఉంటారో వాళ్ళకు కూడా డయాబెటీస్ అనే కాదు మేడం, హార్ట్ అంటే ఈ టాబ్లెట్
టెన్నే పడుతుంది.
మీడియా వాళ్ళు ఎవరు
పన్న పన్న మీరు మూగాండి అన్న.
కొంచెం డిస్ప్లే చేసి చెప్పండి, చిన్న బోర్డు పెట్టించండి బయట జిఎస్టీ రిఫార్మ్స్ the. అడుగుదాం. నమస్తే అండి. షాప్ ప్రభుత్వము మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి సహకారంతో ఈరోజు ఇండియా వైడ్ అంతా కూడా ఈ జిఎస్టి రిఫార్మ్స్ని మనము తీసుకురావడము, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఈ జిఎస్టి రిఫార్మ్స్ని మొట్టమొదటిగా దీన్ని ఆహ్వానిస్తూ సపోర్ట్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దిగువ కుటుంబ సభ్యులకి, మధ్యతరగతి కుటుంబ సభ్యులకి ఎంతో ఆదాయంగా ఈరోజు ఈ జిఎస్టి సూపర్ సేవింగ్స్ ని కార్యక్రమంలో భాగంగా ఈరోజు నార్పల మండలంలో ఫర్టిలైజర్ షాప్స్ ని, మెడికల్ స్టోర్ స్టోర్స్ ని, కిరాణా స్టోర్స్ ని ఈరోజు విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ జిఎస్టి రిఫార్మ్స్ ని ఎలా ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతా ఉంది, ప్రజలకి ఏ రేటుగా ఈ నిత్యావసర సరుకులు కూడా మనము అందిస్తా ఉన్నాము, ఎంత డిఫరెన్స్ అంటే గతంలో ఐదు స్లాబ్స్ ఉన్న జిఎస్టి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం సపోర్ట్తో మోడీ గారి సహకారంతో టూ స్లాబ్స్ కి తీసుకుని వచ్చి ఈరోజు ఫైవ్ పర్సెంట్ ని ఎనిమిది పద్దెనిమిది పర్సెంట్ ని ఫైవ్ పర్సెంట్ చేస్తూ, ఫైవ్ పర్సెంట్ ని జీరో పర్సెంట్ చేస్తూ ఈరోజు మధ్యతరగతి కుటుంబాలని ఆదుకునే పరిస్థితిని ఈరోజు చూస్తా.